రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
kcr, కేటీఆర్, హరీష్ ఆస్తులు రాయాలంటే ఒక బుక్లెట్ కావాలని, అందుకే వీరు కులగణన సర్వేలో పాల్గొనలేదన్నారు మంత్రి కోమటిరెడ్డి. కేవలం కవిత మాత్రమే సర్వేలో పాల్గొందని తెలిపారు. కులగణన సర్వేపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని, కేంద్రం ఓకే అంటే రిజర్వేషన్లు అమలు చేస్తామన్నారు. ఒకవేళ కేంద్రం రిజర్వేషన్లకు ఒప్పుకోకపోతే తమ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఈ నెలలోనే మరోసారి సభ నిర్వహిస్తామన్నారు. మరోవైపు అనిరుద్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి స్పందించారు. అనిరుద్ రెడ్డి తన శిష్యుడు కాదని తెలిపారు. అందరు నేతల దగ్గరికి అనిరుద్ రెడ్డి వెళ్తాడని చెప్పారు. ఎమ్మెల్యేల రహస్య భేటీపై తనకు సమాచారం లేదన్నారు కోమటిరెడ్డి. ఎస్ఎల్బీసీ ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తున్నానని చెప్పారు కోమటిరెడ్డి. పాత బిల్లులు ఇవ్వకపోవడంతో కాంట్రాక్టర్లు కొత్త పనులు చేపట్టడం లేదన్నారు కోమటిరెడ్డి.